హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా బ్లౌజులు కట్ చేసే వారికి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చంక దగ్గర ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. అలా ముడతలు రాకుండా ఉండాలి అంటే నడుము లూజును తెలుసుకొని మనం చక్కగా ఆమ్ రౌండ్ కోసం మార్క్ చేసినట్లయితే చంక భాగంలో ఏ ప్రాబ్లం కూడా రాకుండా, ముడతలు రాకుండా ఫిట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేయబోయే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నడుము లూజు 31 ఇంచు. అయితే మీరు నడుము లూజును తెలుసుకోవాలి అని చెప్పాను కదా, మీరు కట్ చేసే బ్లౌజ్ నడుము లూజు 25 ఇంచుల కన్నా తక్కువగా ఉన్నట్లయితే ఆమ్ రౌండ్ కోసం 1 ఇంచు పెట్టుకోవాలి. 25 కన్నా ఎక్కువ, 30 కన్నా తక్కువగా ఉన్నట్లయితే 1.25 పెట్టుకోవాలి. 30 కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే 1.5 ఇంచు పెట్టుకుంటే బ్యాక్ పార్ట్ చంక దగ్గర ముడతలు అనేవి రావు. ఈ నడుము లూజుని తెలుసుకొని మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవుతూ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా అద్దినట్టు ముడతలు రాకుండా ఫిట్గా కుదురుతుంది. ఈ మినీ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి.